ఆదికాండము ముప్పై ఒకట అధ్యాయము లాభాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తు యాకోబు తీసుకుని మన తండ్రికి కలిగిన వలన ఈ యావదాస్తి సంపాదించనని చెప్పుకున్న మాటలు యాకోబు వినెను మరియు అతడు లాభాను ముఖము చూసినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు అప్పుడు యహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యద్దకు తిరిగి వెళ్ళము నేను నీకు తోడై ఉండదు యాకోబుతో చెప్పగా యాకోబు పొలములో తన మంద మందయొద్దకు రాహేలును లేయాను పిలువనంపి వారితో ఇట్లనెను మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద నుండలేదని నాకు కనబడుచున్నది అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు మీ తండ్రికి నా శక్తితో కొలివి చేసితనని మీకు తెలిసేయున్నది మీ తండ్రి నన్ను మోసపుచ్చి పదిమార్లు నా జీతము మార్చెను అయినను దేవుడు అతని నాకు హాని చేయనీయలేదు అతడు పొడలగలవి నీ జీతమగునని చెప్పిన ఎడలా అప్పుడు మందలన్నీయు పొడలగల పిల్లల నీనెను చార్ల గలవి నీ జీతమగునని చెప్పిన అప్పుడు మందలన్నీయు చార్లగల గల పిల్లల నేనెను అట్లు దేవుడు మీ తండ్రి పశువులను తీసి నాకిచ్చెను మందలు చూలు కట్టు కాలమున నేను స్వప్నమందు కన్నులేతి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్లు చార్లైనను పొడలైనను మచ్చలైనను ఇండెను మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తమ ప్రభువా అని చెప్పితిని అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము గొర్రెలను దాటుచున్న పొట్టేళ్లన్నీ చార్లైనను పొడలైనను మచ్చలైనను గలవి ఎలెనగా లాభాను నీకు చేయుచున్నది యావత్తును చూచితిని నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో ఎక్కడ నాకు మొక్కుబడి చేస్తువో ఆ బేతేలు దేవుడును నేనే ఇప్పుడు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశం నాకు తిరిగి వెళ్ళుమని నాతో చెప్పిన నేను అందుకు రాహేలును లేయాయు మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి అతడు మమ్మను అన్యులుగా లేదా అతడు మమ్మను అమ్మివేసి మాకు రావలసిన ద్రవ్యంను బొత్తిగా తినివేశాను దేవుడు మా తండ్రి వద్ద నుండి తీసివేసిన ధనమంతయు మాదియు మా పిల్లలదియు నై ఉన్నది కదా కాబట్టి దేవుడు నీతో చెప్పినట్లెల్లా చేయమని అతనికి ఉత్తరం ఇయ్యగా యాకోబు లేచి తన కుమారులను తన భార్యలను ఒంటెల మీద నెక్కించి దేశమునకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు వెళ్ళటకు తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పద్ధనరాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును పోయెను లాభాను తన బొచ్చు కత్తిరించుటకు వెళ్లియుండగా రాహేలు తన తండ్రి ఇంటున్న గృహదేవతలను దొంగిలెను యాకోబు తాను పారిపోవచ్చున్నానని సిరియా వాడైన లాభాను తెలియచేయకపోవటం వలన అతని వాడాయను అతడు తనకు కలిగినదంతయు తీసుకుని పారిపోయాను అతడు లేచి నది దాటి గిలాదను కొండతట్టు అభిముఖుడైను యాకోబు పారిపోయేనని మూడవ దినమున లాబానుకు తెలుపబడెను అతడు తన బంధువులను వెంటబెట్టుకుని ఏడు దినముల ప్రయాణమంత దూరము అతని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతన్ని కలుసుకొనెను ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాభాన్నద్దుకు వచ్చి నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము జాగ్రత్త చెప్పాను లాభాను యాకోబును కలుసుకొనెను యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకుని ఉండెను లాబానును తన బంధువులతో గిలాదు మీద గుడారం వేసుకొనెను అప్పుడు లాభాను యాకోబుతో నీవేమి చేసితివి నన్ను మోసపుచ్చి కతితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెలను కొనిపోవనేలా నీవు నాకు చెప్పక రహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితి వేళ సంభ్రమముతోనూ పాటలతోనూ మధ్యలతోనూ సితారాలతోనూ నిన్ను సాగనంపుదునే అయితే నీవు నా కుమారులను నా కుమార్తెలను నన్ను ముద్దు పెట్టుకున్న నీయక పిచ్చిపట్టి ఇట్లు చేస్తు మీకు హాని చేయటకు నా చేతనవును అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకోకము జాగ్రత్త సుమి అని నాతో చెప్పను నీ తండ్రి ఇంటి మీద బహువాంచ గలవాడవై వెళ్లగోర్ని ఎడల వెళ్ళుము నా దేవతల నేల దొంగిలితి వనగా యాకోబు నీవు బలవంతముగా నా యెద్ద నుండి నీ కుమార్తెలను తీసుకుందువేమో అనుకుని భయపడితిని యవని యొద్ద నీ దేవతలు కనబడనో వారు బ్రతకకూడదు నీవు నా యద్దనున్న వాటిని మన బంధువుల ఎదుట వెదకి నీ దానిని తీసుకునుమని లాబాను తో చెప్పెను రాహేలు వాటిని దొంగిలనని యాకోబు నాకు తెలియలేదు లాభాను యాకోబు గుడారములోనికి లేయా గుడారములోనికి ఇద్దరు దాసీల గుడారములోనికి వెళ్లెను కానీ అతనికి ఏమీ దొరకలేదు తర్వాత అతడు లేయా గుడారంలో నుండి బయలుదేరి రాహేలు గుడారంలోనికి వెళ్ళెను రాహేలు ఆ విగ్రహములను తీసుకుని ఒంటె సామాగ్రిలో పెట్టి వాటి మీద కూర్చుండెను కాగా లాభాను ఆ గుడారం అందంతటను తడవి చూచినప్పటికి అవి దొరకలేదు ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవలేనందున తాము కోపపడకూడదు నేను కడగానున్నానని చెప్పెను అతడెంత వెతికినను ఆ విగ్రహములు దొరకలేదు యాకోబు కోపబడి లాభానుతో వాదించి అతనితో నీవిట్లు మండిపడి నన్ను తరుమునేల నేను చేసిన ద్రోహమేమి పాపమేమి నీవు నా సమస్త సామాగ్రి తడవి చూసిన తరువాత నీ ఇంటి వస్తువులలో ఏది దొరికను నా వారి ఎదుటను వారి ఎదుటను అది ఇట్లు తెచ్చిపెట్టుము వారు మన ఉభయల మధ్య తీర్పు తీర్చదురు ఈ ఇరువది ఏండ్లు నేను నీ యొద్ద నుంటిని నీ గొర్రెలైనను మేకలైనను ఈచుకుని పోలేదు నీ మంద పొట్టేళ్లను నేను తినలేదు దుష్టమృగముల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకొంటిని పగటి ఎందు దొంగిలింపబడిన దాన్నేమీ రాత్రి ఎందు దొంగిలింపబడిన దానినేమి నా యొద్ద పుచ్చుకొంటివి నేను ఇలాగుంటిని పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతిన నిద్ర నా కన్నులకు దూరమాయను ఇదివరకు నీ ఇంటిలో ఇరవది ఏండ్లు ఉంటిని నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తం పదునాలుగేండ్లను నీ మంద నిమిత్తము ఆరేండ్లను నీకు పులువు చేసితిని అయినను నీవు నా జీతము పదిమార్లు మార్చితివి నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను ఒట్టి చేతులతోనే పంపివేసి ఇందువు దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించనని లాభానుతో చెను అందుకు లాభాను ఈ కుమార్తెలు నా కుమార్తెలు ఈ కుమారులు నా కుమారులు ఈ మంద నా మంద నీకు కనబడుచున్నది అంతయు నాది ఈ ఈనా కుమార్తెలనైనూ వీరు కనిన కుమారులనైన నేడు నేనేమి చేయగలను కావున నేనును నీవును నిబంధన చేసుకుందము రమ్ము అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని యాకోబుతో ఉత్తరమయ్యగా యాకోబు ఒక రాయి తీసుకుని దాన్ని స్తంభముగా నిలువ పెట్టెను మరియు యాకోబు రాళ్లు కూర్చుడని తన బంధువులతో చెప్పాను వారు రాళ్లు తెచ్చి కుప్ప వేసిరి అక్కడ వారు ఆ కుప్ప యొద్ద భోజనము చేసిరి లాభాను దానికి ఎగర్ పేరు పెట్టెను అయితే యాకోబు దానికి గలేదు అని పేరు పెట్టెను లాభాను నేడు ఈ కుప్ప నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని చెప్పాను కాబట్టి దానికి గలేదని పేరు పెట్టెను మరియు మనం ఒకరికొకరు దూరంగా నుండగా యహోవా నాకును నీకును మధ్య జరుగునది కనిపెట్టునని చెప్పాను కనుక దానికి మిస్పా అని పేరు పెట్టబడెను అంతట లాభాను నీవు నా కుమార్తెలను బాధ పెట్టినను నా కుమార్తెలను గాక ఇతర స్త్రీలను పెండి చేసుకునేనను చూడుము మన యొద్ద ఎవరినూ లేరు కదా నాకును నీకును దేవుడే సాక్షి అని చెప్పాను మరియు లాభాను నాకును నీకును మధ్య నేను నిలిపిన ఈ స్తంభమును చూడుము ఈ కుప్ప చూడుము హాని చేయవల్నని నేను ఈ కుప్ప దాటి నీ యొద్దకు రాకను నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా యొద్దకు రాకను ఉండుటకు ఈ కుప్ప సాక్షి ఈ స్తంభమును సాక్షి అబ్రహాము దేవుడు నాహోరు దేవుడు వారి తండ్రి దేవుడు మన మధ్య న్యాయము తీర్చునని చెప్పాను అప్పుడు యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు భయపడిన దేవుని తోడని ప్రమాణము చేసెను యాకోబు ఆ కొండ మీద బలి అర్పించి భోజనము చేయటకు తన బంధువులను పిలువగా వారు భోజనము చేసి కొండ మీద ఆ రాత్రి పెళ్లబుచ్చిరి తెల్లవారినప్పుడు లాభాన్ని లేచి తన కుమారులను తన కుమార్తెలను ముద్దు పెట్టుకుని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్లిపోయేను